Kadapa home appliance. Lokesh గారు, ఇప్పుడు మొత్తం టాలీలో ఎన్ని కంపెనీస్ క్రియేట్ చేసుకోవచ్చు?
వన్ ల్యాక్ పైన చేసుకోవచ్చు.
వన్ లాక్ చేసుకోవచ్చు మొత్తం.
కానీ అన్ని కంపెనీలు ఎవరు చేయరు కదా. మన దీంట్లో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ చేస్తున్నాం.
చేయరు, మామూలు అడుగుతున్నా.
మహా అంటే మూడు లేదా నాలుగు లేదా పది, అంతకుమించి ఎక్కువ ఉండవు.
అన్ని చేయరు. అవును. అంతే.
నీకు నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నా కూడా అంతకుమించి ఎక్కువ ఉండవు.
ఆ, అంతే.
ఇప్పుడు నేను సేల్స్ బిల్ ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్లో ఇప్పుడు ఎన్ని టెక్నికల్ పాయింట్స్ డిస్కస్ చేస్తున్నాం.
ఓకే.
మనకి సేల్స్ ఇన్వాయిస్లో సేల్స్ ట్యాక్స్ ఇన్వాయిస్లు త్రీ ఫార్మాట్స్ ఉంటాయి. అందరూ చాలా వరకు టూ ఫార్మాట్స్ని యూజ్ చేస్తారు, థర్డ్ ఫార్మాట్ ఎక్కువ యూజ్ చేయరు. ఆ త్రీ ఫార్మాట్స్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. షార్ట్కట్కి కంట్రోల్ పి. సో బిఫోర్ మనకు ఆల్ట్ దీంట్లో టాలీ ఈఆర్పి నైన్లో అయితే ఆల్ట్ పి ఇచ్చేవాళ్ళం, కానీ ప్రైమ్ లేకి వచ్చిన తర్వాత కంట్రోల్ కూడా ఎక్కువ యూజ్ చేస్తారు. ఓకే, సో అదే ఇప్పుడు చూడండి, control P P
కంట్రోల్ సి అండి. Okay, printing.
printing. So Tally E R P నైన్లో అయితే ఆల్ట్ పి ఇచ్చేవాళ్ళం, ఆల్ట్ని ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం.
Okay. అవును, ఆల్ట్ బి ఇచ్చి ఉంది అంటాను.
ప్రైమ్ లేకి వచ్చేసరికి ఎక్కువగా కంట్రోల్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు చూడండి, కంట్రోల్ పి ఇచ్చిన తర్వాత ఇలా ఫార్మాట్ వస్తుంది. ప్రివ్యూ అంటే మన ఇన్వాయిస్ని చూడొచ్చు. కాన్ఫిగర్ అంటే మనము అక్కడ ఉన్న ఫీచర్స్లో ఏమైనా అడ్జస్ట్మెంట్ చేయాలి అంటే కాన్ఫిగర్ ఫీచర్స్లోకి వెళ్ళాలి. ప్రింట్ ఇవ్వాలంటే డైరెక్ట్గా ప్రింట్ నొక్కితే ప్రింటర్ మన కనెక్షన్లో ఉంటే ప్రింట్ వచ్చేస్తుంది. అంటే ఒకసారి ఇన్వాయిస్ని చూసి ప్రింట్ తీసుకోవాలంటే ప్రివ్యూలోకి వెళ్ళాలి. ప్రివ్యూ ఆల్ట్ జెడ్ ఇస్తా జూమ్ అవుతుంది చూడండి. ఈ విధంగా మనకు ట్యాక్స్ ఇన్వాయిస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఫ్యూచర్లో కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఓకే, దీంట్లో చూడండి, ఇది ఒక ట్యాక్స్ ఇన్వాయిస్ ఫార్మాట్ అండి. ఎక్కువగా ఇదే యూజ్ చేస్తూ ఉంటారు. లేదు ఇది నచ్చలేదు అన్నప్పుడు ఎస్కేప్ ఇవ్వండి. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత కాన్ఫిగర్లోకి వెళ్ళండి. కాన్ఫిగర్లోకి వెళ్తే ఫస్ట్దే యూజ్ సింపుల్ ఇన్వాయిస్ ఫార్మాట్ అనే ఆప్షన్ ఎస్ పెట్టండి, ఎంటర్ ఇవ్వండి. ఎంటర్ ఇస్తే ఎస్ వస్తుంది. ఎస్ వచ్చిన తర్వాత ఎస్కేప్ ఇవ్వండి. ఎస్కేప్ ఇచ్చి ప్రివ్యూ చూడండి, ఎంటర్, ఆల్ట్ జెడ్ జూమ్ చూడండి. ఇది ఒక రకమైన ఫార్మాట్. ఈ ఫార్మాట్ ఆ ఫార్మాట్ ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎవరికి నచ్చిన ఫార్మాట్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక ఫార్మాట్. ఓకే, తర్వాత యా ఫస్ట్ యూజ్ చేస్తారు.
మ్యాక్సిమం ఫస్ట్ యూజ్ చేస్తారు.
ఎస్కేప్, ఎస్కేప్, మళ్ళీ కాన్ఫిగర్లోకి వెళ్ళండి. యూజ్ సింపుల్ ఇన్వాయిస్ ఫార్మాట్, దీన్ని ఎంటర్ ఇవ్వండి. మళ్ళీ నో అయిపోతుంది. నో అయిపోతే మన ప్రీవియస్ ఫార్మాట్కి వచ్చేస్తుంది. చూడండి, preview, alt Z zoom,
Maximum ఇదే వాడతారు ఎక్కువ.
యా ఎక్కువ యూజ్ చేస్తారు. ఓకేనా? సో అది తర్వాత ఇది ఒక ఫార్మాట్. ఇంకో ఫార్మాట్, థర్డ్ ఫార్మాట్ చూద్దాం. కాన్ఫిగర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ Show item wise G S T details, show item wise G S T details అని ఆప్షన్ వేసి పెట్టారు. ఎంటర్ ఇవ్వండి, ఎస్కేప్ ఇవ్వండి, ప్రివ్యూ, ఆల్ట్ జెడ్. ఇది ఇస్తే గన పేపర్ సరిపోదు కాబట్టి ఈ ఫార్మాట్ని ఎవరు ఇవ్వరు. బట్ ఏంటంటే తెలుసుకోవడానికి మాత్రమే ఇలా ఇచ్చి ఉన్నాం. ఇది థర్డ్ ఫార్మాట్, బట్ దీన్ని ఎక్కువగా ఎవరు యూజ్ చేయరు. సో మళ్ళీ నార్మల్కి రావాలంటే యా మళ్ళీ నార్మల్కి రావాలంటే ఏం చేయాలి?
ఇది పెద్ద అయిపోతుంది.
కాన్ఫిగర్లోకి వెళ్ళి show item wise G S T details దీన్ని ఎంటర్ ఇస్తే నో పెట్టేస్తే మళ్ళీ నార్మల్ ఫార్మాట్కి వచ్చేస్తుంది.
Configure use item wise details no.
ఆల్ట్ జెడ్ మళ్ళీ బిఫోర్ ఫార్మాట్ కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇన్వాయిస్లో కన్సైనీ ఉంది, బయ్యర్ ఉంది, సేమ్ పర్సన్సే ఉన్నారు. సో దీంట్లో ఒకటి రాకూడదు, ఓన్లీ బయ్యర్ వస్తే చాలు, కన్సైనీ రాకూడదు అన్నప్పుడు మనం ఏం చేయాలి? కాన్ఫిగర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కొంచెం కిందికి వచ్చేయండి.
Show buyer.
ఇక్కడ చూడండి, సో కన్సైనీ డీటెయిల్స్, ఇది ఎస్లో ఉంది. దీన్ని ఎంటర్ ఇవ్వండి. ఎంటర్ ఇచ్చి నో అయిపోతుంది. ఎస్కేప్ ఇవ్వండి, ప్రివ్యూ, ఆల్ట్ జెడ్ ఇస్తే జూమ్. ఇప్పుడు చూసారా, కన్సైనీ వెళ్ళిపోయింది, ఓన్లీ బయ్యర్ మాత్రమే వచ్చింది. ఓకే, సో అదే అనమాట. ఓకే, సో తర్వాత మనకి ఇక్కడ ఇన్వాయిస్ ఇవి ఉన్నాయి కదా, delivery note, more terms of payment, reference number, ఇవన్నీ రాకూడదు అన్నప్పుడు ఏం చేయాలి? ఒకవేళ వీటిని ఫిల్ చేస్తే ఇక్కడ మ్యాటర్ ఏమొస్తుంది, ఎక్కడ ఫిల్ చేయాలి? ఫస్ట్ ఇక్కడ ఉండే ఆప్షన్స్ కనిపించకూడదు అన్నప్పుడు మనం ఏం చేయాలి? కాన్ఫిగర్లో వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత డిస్పాచ్ త్రూ ఉంటుంది. కొంచెం కిందికి రండి, కంప్లీట్ డీటెయిల్స్ కాకుండా ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఆర్డర్ అండ్ డిస్పాచ్ డీటెయిల్స్. ఈ ఆప్షన్ మనం ఏం చేయాలంటే నో పెట్టేయాలి. అన్ని నో పెట్టేస్తాం చూడండి. నో పెట్టేసానా, ఎస్కేప్, ప్రివ్యూ, ఆల్ట్ జెడ్. చూడ చూసారా, ఇక్కడ కొంచెం స్పేస్ అనేది ఇంక్రీజ్ అయింది. ఇంతకుముందు తక్కువ ఉన్నది, ఇప్పుడు అవన్నీ నో పెట్టి వేసేసరికి ఇలా స్పేస్ ఇంక్రీజ్ అయిపోయింది. ఓన్లీ ఇన్వాయిస్ నెంబర్, డేట్ మాత్రమే వచ్చింది. అవి మళ్ళీ రావాలి అంటే ఏం చేయాలి? ఎస్కేప్, కాన్ఫిగర్లోకి వెళ్ళాలి. సేమ్ ఎక్కడైతే నో పెట్టింటారో ఆ ప్లేస్కి వెళ్ళాలి. ఈ ఆప్షన్ ఎంట్రీ
సో వాటిలో మనకు కావాల్సిన పెట్టుకోవచ్చు. ఆర్డర్ ఆర్డర్ నెంబరు ఓన్లీ పర్టికులర్గా.
పెట్టుకోవచ్చు. అది మీరు చెప్తాను ఎక్కడనేది. ఎస్ ఇవ్వాలి, S S escape, preview, alt Z zoom.
Okay.
చూసారా? ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ వచ్చేసాయి. ఎక్కడ ఇస్తే ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడ యాడ్ అవుతాయి సార్ అంటే టోటల్గా బ్యాక్ వచ్చేయాలి. ఇక్కడ ఎంట్రీ ఇవ్వండి. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో కాన్ఫిగర్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, provide dispatch order and export details. ఈ ఆప్షన్ ఎస్ పెడితే ఆ ఆప్షన్స్ కొన్ని బయటికి వస్తాయి. ఎంటర్ ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వస్తే వీటిని ఫిల్ చేయాలి.
Okay okay delivery note, order number, P O number అని వస్తాం.
yeah, ఇక్కడ dispatch document number, dispatch through by truck, ఎలా పంపిస్తున్నారు ట్రక్లో, destination Hyderabad, agent name Mister Raj, bill of loading L R number, date for example one four ఇచ్చాను, order number, mode of payment ఎన్ని ఎన్ని రోజుల్లో పే చేస్తావు ten days, other reference number, terms of delivery, ఇవన్నీ అవసరం లేదు. ఇప్పుడు ప్రింట్ ఇస్తా, control P, preview, alt Z వచ్చిందా? ఇవన్నీ ఫిల్ అయ్యి చూడండి, ఇవన్నీ ఫిల్ అయిపోతాయి. ఎక్కడ ఇవ్వాలి అంటే నువ్వు కంపెనీ గణేష్ మర్చెంట్స్ ఇస్తానే వచ్చేస్తాయి ఇవన్నీ.
అవును సార్.
ఇవన్నీ ఒకవేళ రాకూడదు అంటే మనం ఏం చేయాలి, రైట్ సైడ్లో కాన్ఫిగర్ వెళ్ళి ఇక్కడ provide dispatch order and export details, ఇవి నో పెట్టేస్తే ఏమి రావు. చూడండి నార్మల్గా వచ్చేస్తుంది పార్టీ డీటెయిల్స్ అని. ఇప్పుడు రాదు. కంట్రోల్ పి ఇస్తాను, ప్రివ్యూ. ఆల్రెడీ ఒకసారి ఇచ్చాం కాబట్టి అది అలాగే ఉంది. ఒకసారి టోటల్గా బ్యాక్ వచ్చేసి మనం ఇచ్చేస్తే ఇప్పుడు రాదు. చూసారా, ఇప్పుడు అన్నీ సేవ్ కాలేదు కాబట్టి రాలేదు. ఓకే, సో ఈ విధంగా మనము ఒక ఇన్వాయిస్లో ఈరోజు కొన్ని మాత్రమే డిస్కస్ చేసుకున్నాం. టుమారో ఇంకా రిమైనింగ్ ఇన్వాయిస్ గురించి క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో మీకు ఎక్కడైనా ఇప్పుడు టీసీఎస్ రిలేటెడ్ లింక్ షేర్ చేస్తాను, తర్వాత ఈ టెక్నికల్ పాయింట్స్ రిలేటెడ్గా సెండ్ చేస్తాను. ఈ రోజుతో సెకండ్ మెటీరియల్ అనేది కంప్లీట్ అయిపోయింది.
సో ఓకేనా? థర్డ్ మెటీరియల్ మహా అంటే ఒక వన్ వీక్ ఉంటుంది. ఆ దాంట్లో అన్నీ మీరే చేయాల్సి వస్తుంది. ఎలా చేయాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పే ప్రాబ్లమ్స్ నేను చెప్తాను, మీరు చేసే ప్రాబ్లమ్స్ మీరు చేయాలి. స్టార్టింగ్ ఫోర్ ప్రాబ్లమ్స్, ఫస్ట్ మెటీరియల్లో ఫోర్ ప్రాబ్లమ్స్ చేశారు కదా, ఆ విధంగానే ఉంటుంది. ఓకే, సో అది ఓకేనా? సో మేబీ ట్వంటీ ఫస్ట్ మా సెప్టెంబర్ న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా ఇన్ఫార్మ్ ఉంటే కనుక ఇన్ఫార్మ్ చేయండి. ఓకేనా? సో తర్వాత ఇవి టెస్టులు రోజు ఒకటైనా రాయండి అమ్మా. ఆ టెస్టులు రాసి వీలైతే రాసుకోండి, పేపర్లు ఉపయోగపడతాయి. ఓకేనా? మీ యొక్క క్యాపబిలిటీ ఎంత ఉందని మీకు అర్థమవుతుంది ఆ ఎగ్జామ్స్ రాయడం వల్ల. Okay,
Okay.
yeah be guys, good night మరి.